ఇదిరించుకోవాలి, ఇదిరించుకో.
కాళ్ళు సూర పెట్టుకున్నా.
Cut cut cut. Cycling చేసినట్టుంది. పట్టుకోవాలి మళ్ళీ. ఇదిరించుకుంటే కాళ్ళు ఎగిరిపోవాలి, మళ్ళీ పట్టుకుంటారు అట్లా. అది కావాలి.
వాళ్ళు దాని మీద పెట్టున్నారు సార్.
మీరు మరీ గట్టిగా పట్టుకోండి.
ఆహా, మీరు మీరు ఇట్లా కాలు రాకుండా ఇది.
ఇదిరించుకోవడానికి సోర్స్ ఇవ్వండి. బయటికి వెళ్ళి మళ్ళీ పట్టుకోండి అట్లా.
మీరు
కోడి ఎలా అనుకుంటది?
మీరు దీని మీదనే సైడ్ కుండు.
కోడి ఎలా అనుకుంటది? రమేష్, కోడి ఎలా అనుకుంటది? ఇదిరించుకుంటే మళ్ళీ పట్టుకుంటారు చూడు, అట్లా కావాలి.
కోడి కాదు ఇది, మేక పొజిషన్ చూసుకో.
అట్లా సైడ్ కుండండి. సైడ్ కుంటే నువ్వు మళ్ళీ ఈ మొక్కను
గట్టిగా రావాలి. ఇదిరించుకోవాలి, మళ్ళీ పట్టుకోవాలి, ఇదిరించుకోవాలి, మళ్ళీ పట్టుకోవాలి. అది కావాలి.
తాగండి తాగండి, ఏం కాదు.
పట్టుకోరు గట్టిగా.
చెరువు కట్ట మీద. మహేష్.
50,000 ఒకటే
ఒక బ్యాటరీ 5,000.
బండ తీసుకురమ్మంటే అది పెట్టే బండ పట్టుకుని వచ్చాడు.
ఎట్లా ఎట్లా పోతావు?
సర్ప నువ్వు అందులో కదా అప్పటికి.
ఒక్కొక్క బ్యాటరీ 5,000, అది 8 బ్యాటరీలు.
వాళ్ళు కుందన్ అడగపోయాను, కుందన్ తీసుకెళ్ళినా మరి?
కాదు, అక్కడే ఉండే మనం వెళ్ళేసి.
అన్నీ ఉన్నాయా?
ఒకటి సపరేట్ గా ఇచ్చింది ఎక్కడ పెట్టావు?
ఎవరు ఇంత టాలెంట్ నువ్వు?
ఇస్తరాకేయాలా?
కాళ్ళ సీనే వస్తుంది.
కాలు కట్ చేసి సొర పెడతాం.
కాళ్ళకే కావాలా?
సూప్ పెడతాం.
ఏం రాము, కాళ్ళు తీస్తావు నువ్వు, నెత్తి పెడతావు మరి.
ఎవరైనా నువ్వు ఇంత టాలెంటెడ్ గా తీస్తున్నావు.
ఇలా మేకనేస్ ఏం బ్యాక్గ్రౌండ్ సౌండ్ అదంతా?
అదే కాదా?
బ్యాక్గ్రౌండ్ సౌండ్.
గుడ్ల కూర బంద్ చేయండి, కాళ్ళకాయ మీద.
రాజు నువ్వు కాకి పెట్టుకున్నాక గమ్మత్.
రెడీ.
ఏయ్, కుందన్ ఫోన్ చేసి గుడ్ల కూర ఉండదు, కాళ్ళకాయ తీసుకోపోదాం.
కత్తుంది కత్తుంది పడతాయి.
ఓ అవసరం లేదు అది.
ఉండాలి అది పక్కన పెట్టు.
పసుపు కుంకుమ అవసరం లేదేమో, ఉండాలా?
రోలింగ్.
పక్కన పెట్టు.
యాక్షన్.
అదిరిపోయింది.
తలకాయ.
రా. ఇక్కడ నుంచి ఇప్పుడు రమణ ఎంటీ ఫ్రేము, మహేష్ని ఫ్రేమ్లోకి తీసుకో, తలకాయ ఉంటుంది, ఇలా ఫాలో అయిపో. చూడు ఇలా తీసుకున్నాడు, ఇది ముందుకు వస్తున్నాడు ఇట్లా. ఆల్రెడీ కడిగేశారు, ఇది కడిగేసి ఉన్నారు. ఓ పక్క ఇది వస్తున్నాడు ఇలా, ఓ పక్క హ్యాండ్ విత్ పసుపు కుంకుమతో వస్తుంది. ఇది కావాలి. రెండు షాట్లు ఆర్డర్ వైజ్ వెళ్ళిపోండి, నేను స్క్రీన్ ప్లే చేసుకుంటూ వెళ్తాను.
పొట్టేళ్ళు బలి.
బాగా చేయాలి, టైం పట్టినా పర్లేదు, ఈవినింగ్ వరకైనా పర్లేదు, బాగా చేద్దాం సీన్. చూడు, ఎంటీ ఫ్రేమ్ లేకి మహేష్ వస్తాడు, వస్తుంటాడు వస్తుంటాడు, అది తీసుకో, మొత్తం దగ్గరికి వస్తాడు.